ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముప్పై ఒకటవ డివిజన్ పత్తేపాద ప్రాంతంలో నిర్వహించిన సభకు ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటికి స్థానిక ప్రజలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి కూటమి ప్రభుత్వం గడిచిన ఒక సంవత్సర కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలకు సవివరంగా వివరణ ఇచ్చారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్న ఆయన వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కేవలం సమస్యల పరిష్కారం మాత్రమే కాక ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా మరింత లబ్ధిని చేకూర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. అభివృద్ధి విషయంలో ఏ ఒక్క అడుగు వెనక్కి వేయబోమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, cluster incharge Naidu Somu, ముప్పై ఒకటవ division incharge Prithvi Lakshmi, co incharge Aika Parameshwar, co cluster incharge Polinati Sattireddy పాల్గొన్నారు.
మరి పలకరించడానికి మరి అంతా బాగున్నారా లేదా అని. రేషను బాగున్నారా అంతా? మా ఏంటి మీకు పెన్షన్ వస్తుందా? రేషను, గ్యాస్ బండ్ డబ్బులు ఒకసారి మిగతా రెండు కూడా పడతాయి. ఒకసారి పడితే చాలు. ఒకసారి వెరిఫై చేయించుకుని చూద్దరు, లింక్ చేయించుకోవాలి కొంచెం, చేయిస్తే అది అవుతుంది. మీ గురించి పోరాటం చేస్తాం మరి. ఈ డబ్బులు ఇస్తే ఆనందం మరి. మరి ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా మరి ముప్పై ఒకటో డివిజన్లో మరి రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేస్తూ అనేక విషయాల మీద వాళ్ళకి అవగాహన కల్పించడానికి అనేక సమస్యలు వాళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళ చేతే చెప్పించి ఏది జరుగుతుందనేది వాళ్ళు కూడా మరి ప్రజలందరూ కూడా చూడాలన్న ఉద్దేశంతో మరి మహా న్యూస్ వారు చేశారు ఆ ప్రోగ్రామ్ని. డెఫినెట్గా అది అందరూ కూడా రేపు భవిష్యత్తులో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి న్యూస్ ఛానల్ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ప్రజలు కూడా ఏదైతే ప్రజలు ఏం జరుగుతుందనేది, ప్రభుత్వం ఏం చేస్తుందనేది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల అవగాహన ఉన్నప్పుడే ప్రతి సంక్షేమ కార్యక్రమం అవ్వచ్చు, అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి ఏం జరుగుతుందనేది. ఇవాళ సమాజంలో కావాల్సిందే అది. వాళ్ళు తెలుసుకున్నప్పుడే ఏ ఆఫీస్కి వెళ్తే ఏ పని అవుద్ది, ఏ విధంగా అధికారులతో మనం మాట్లాడచ్చు అనేది వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరితో కూడా అవగాహనతో మరి ఏదైతే ఈ కార్యక్రమం తొలి అడుగు కార్యక్రమం మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజల మధ్యకి వెళ్తే మనకు సమస్యలు తెలుస్తాయని ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పారో దాంట్లో అనేక సమస్యలు కూడా మనకు తెలియటం జరుగుతుంది. భవిష్యత్తులో ఆ సమస్యలు తీర్చడానికి ఒక అవకాశం ఒక వేదిక ద్వారా మాకు అందరికీ కూడా తెలిసినందుకు మేము కూడా ఆనందపడుతున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకారంతోనే ఏదైనా రాష్ట్ర అభివృద్ధి కానీ మన నియోజక అభివృద్ధి కానీ ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరి సహకారంతోనే ఏదైనా జరుగుద్ది. కాబట్టి ఏ విషయంలో అయినా సరే వాళ్ళు కూడా ప్రతిదీ కూడా మీడియా ద్వారా అవ్వచ్చు, వాళ్ళు వచ్చి చెప్పినా సరే, వాళ్ళు సోషల్ మీడియా ద్వారా చెప్పినా సరే ప్రతి ఒక్కళ్ళ సమస్య కూడా తీర్చబడే విధంగా పరిపాలన కొనసాగుద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.